కురుమ సామాజిక వర్గానికి చెందిన మైనర్ బాలికను అత్యాచారం చేసిన నిందితుడిని బహిరంగ ఎన్కౌంటర్ చేయాలని కురుమ యువ చైతన్య సమితి KYCS రాష్ట్ర అధ్యక్షులు గురిగి నరసింహ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గురువన్నపేట ఘటనకు నిరసనగా చేర్యాల మండల కేంద్రంలోని గాంధీ సెంటర్ వద్ద కురుమ సంఘం ఆధ్వర్యంలో మంగళవారం గంటపాటు భారీ రాస్తారోకా నిర్వహించారు. కిలోమీటర్ల మేర ట్రాఫిక్ నిలిచిపోవడంతో హుటాహుటిన పోలీసులు చేరుకుని ఆందోళనకారులను శాంతింపచేయడంతో తోపులాట మధ్య ధర్నా విరమించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మండలం గురువన్నపేట గ్రామంలో కురుమ సామాజిక వర్గానికి చెందిన 7వ తరగతి చదువుతున్న మైనర్ బాలికపై అదే గ్రామానికి చెందిన 22 ఏళ్ల ముస్లిం యువకుడు అత్యాచారం చేయడం సభ్య సమాజం తలదించుకునేలా ఉందని అన్నారు. అభంశుభం తెలియని చిన్నారిపై లైంగిక దాడి చేయడం అత్యంత దారుణమన్నారు. ఈ కేసును నీరు కార్చకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించి ఫాస్ట్రాక్ కోర్టు ద్వారా యుద్ధ ప్రాతిపదికన విచారణ చేపట్టి గతంలో శంషాబాద్ ఎయిర్పోర్ట్, వరంగల్లో జరిగిన యాసిడ్ దాడి నిందితులకు ఏ విధంగా కేసు వేశారో అదే తరహాలో ఈ నిందితుడిని బహిరంగంగా ఎన్కౌంటర్ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేని పక్షంలో కురుమ సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో KYCS రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేస పార్వతి సత్యనారాయణ, కురుమ సంఘం రాష్ట్ర నాయకులు అందె బీరయ్య, జయ మల్లేశం, నియోజకవర్గ అధ్యక్షులు ఓరుగంటి శంకర్, KYCS జిల్లా అధ్యక్షుడు గౌడ రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.